Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే రేపటి రోజు శనివారం, అంటే 24/2/2024 మనకు శనివారం మాఘ పౌర్ణమి. పౌర్ణమి ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం వరకు ఉందండి. కాబట్టి రేపు కూడా మనం పౌర్ణమి తిథిని జరుపుకోవచ్చు అన్నమాట. అందులో మనకు మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి. ఈ రోజున ఇప్పుడు చెప్పబోయే ఒక దీపం పెట్టినా, అలాగే ఇప్పుడు చెప్పబోయే ఒక స్నానం చేసినా మీకు ఎంతో మంచి ఫలితం అనేది ఉంటుంది. అది ఏంటి, ఎందుకోసమని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మొట్టమొదటిగా రేపు మాఘమాసంలో కాబట్టి మాఘమాసంలో వచ్చే పౌర్ణమి మనకు శనివారం కలిసి వచ్చింది. మాఘమాసం అంటేనే మనకు విష్ణుమూర్తికి చాలా మంచి రోజు, అందులో శనివారం అద్భుతమైన రోజు అండి. రేపటి రోజున మీరు ఉదయాన్నే కొద్దిగా బాత్రూంలో స్నానం చేసేటప్పుడు పసుపు నీళ్ళు కొంచెం మీరు తల స్నానం చేసినా ఒంటికి స్నానం చేసినా కానివ్వండి, ఒక జగ్గు నిండా నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళలో ఒక స్పూన్ పసుపు పొడి, మీరు పసుపు పొడి మనం పూజ రూమ్లో మొహానికి అంతా పూసుకుంటాం కదండి, పసుపు కుంకుమ పెట్టే దానికి యూజ్ చేస్తాము. ఆ పసుపు పొడి ఒక స్పూన్ వేసి స్నానం అనేది చేయండి. తర్వాత మీరు నీళ్ళల్లో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని పూర్తిగా ఆ నీళ్ళతోనే స్నానం చేయండి. ఈ మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజు వచ్చే శనివారం మనకు ఈ ఉదయాన్నే ఈ పసుపు నీళ్ళతో స్నానం చేసినప్పుడు మనకున్న ఎలాంటి దరిద్రాలైనా ఎలాంటి పాపకర్మలైనా తొలగిపోతాయి. తెలుసో తెలియకో మనం ఏదైనా సరే పాపం చేసినా అవన్నీ తొలగిపోతాయండి. అంతేకాకుండా మనకున్న జాతక దోషాలు ఏదైనా ఆ దోషాల వల్ల కలిసి రాకపోయినా కానివ్వండి, ఆ దోషాలన్నీ మనకు ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మనకు తొలగిపోయి మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఆరోగ్య సమస్యలు పోతాయి. అలాగే మీరు చేసే వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, సక్సెస్ఫుల్గా మంచి సక్సెస్ఫుల్ అనేది అభివృద్ధి అనేది ఉంటుందన్నమాట. తప్పకుండా ఉదయాన్నే స్నానం చేయండి ఈ పసుపు నీళ్ళతో. ఇక సాయంత్రం పెట్టవలసిన దీపం, లేదా మీరు పౌర్ణమి అనేది మనకు మధ్యాహ్నం వరకు ఉందన్నమాట. అంటే శుక్రవారం నుంచి శనివారం మధ్యాహ్నం వరకు మనకు ఉంది కాబట్టి ఉదయమైనా పెట్టండి, లేదు అంటే సాయంత్రం అయినా సరే ఈ దీపం పెట్టచ్చు. ఎలా పెడతారు అంటే ప్రమిద అనేది కొంచెం చిన్నదిగా కాకుండా కొంచెం పెద్ద సైజుగా మనకు ఒక ముక్కాల గంట అయినా సరే ఈ యొక్క దీపం వెలిగేలా చూసుకోండి. అంత నూనె పట్టేలా మనకు దీపం అనేది ఉంచుకోండి. ఆ దీపంలో నూనె పోసి మీరు ఒక పేపర్లో ఒక 3 యాలకులు, 3 లవంగాలు, కొద్దిగా 3 పలుకులు పచ్చకర్పూరం, వీటిని కొంచెం దంచుకోండి. దంచుకొని కొంచెం కచ్చపచ్చగా పొడైన తర్వాత ఆ పొడిని నూనెలో వేసి ఆ తర్వాత దీపం అనేది పెట్టండి. అద్భుతమైన మంచి ఫలితం ఉంటుంది ఫ్రెండ్స్. ఆ దీపంతో మీరు చక్కగా మీ ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి పటంకి హారతి ఇవ్వండి. అలాగే లక్ష్మీదేవి పటానికి హారతి ఇచ్చి చక్కగా మీరు మీ ఇంట్లో ఉన్న దోషాలు ఏదైనా సరే నరదృష్టి ఇలాంటివన్నీ పోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని ఈ దీపం అనేది కంపల్సరీగా రేపు మాఘమాసంలో వచ్చే పౌర్ణమి శనివారం రోజు పెట్టండి. ఉదయం అయినా పెట్టండి, సాయంత్రం అయినా పెట్టండి. పౌర్ణమి కలిసి రావాలి అంటే ఉదయం పూట పెట్టడమే శ్రేయస్కరం. ఎందువల్లంటే మనకు మధ్యాహ్నం వరకే పౌర్ణమి తిథి ఉంది కాబట్టి తప్పకుండా ఈ రెండు పనులు అనేది రేపటి రోజున చేయండి. మీకు అద్భుతంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏ పని చేసినా కలిసి వచ్చే ఉంటుందన్నమాట. అంటే ఏ దోషాలు అలాంటివి ఏమీ అంటకుండా అదృష్టం కలిసి వచ్చే దైవానుగ్రహం పూర్తిగా ఉంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే మనకు ఈ మాఘమాసంలోనే విష్ణుమూర్తి మనకు విష్ణుమూర్తి వరాహ అవతారం అంటే వరాహమూర్తిగా అవతరించింది ఈ మాఘమాసంలోనే. కాబట్టి ఈ శనివారం రోజు మనకు అద్భుతంగా పౌర్ణమి కలిసి వచ్చింది కాబట్టి రేపటి రోజున మంచిగా ఇప్పుడు చెప్పిన రెండు పరిహారాలు మీరు తప్పకుండా చేయండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. మనం చేసే పనిలో మనకు కలిసి రావాలి, ఏదైనా సరే అదృష్టం కలిసి రావాలి, దైవానుగ్రహం ఉండాలి అన్నప్పుడు మనం చేసే పని కష్టం కృషితో పాటు అదృష్టం కోసం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు, మంత్రాలు, పూజలు అనేవి మనం చేసుకున్నప్పుడు మన లైఫ్ అనేది ఎంతో మార్పు చెందుతుంది. ఎప్పుడూ ఆ బాధలు, కష్టాలు వాటిలోనే కాకుండా సంతోషం, సక్సెస్, విజయం ఇలాంటివి అనేది మన జీవితంలో చూస్తాం. అంతేకాకుండా రాబోయేది పిల్లలకి అందరికీ బోర్డ్ ఎగ్జామ్స్ కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లలు మంచిగా ఉత్తీర్ణులు అవ్వాలి, మంచి మార్కులు తీసుకొని ర్యాంక్ తెచ్చుకోవాలని కోరుకుంటూ ఉంటారు కదా. కాబట్టి వాళ్ళ పిల్లల కోసం కూడా ఈ యొక్క పరిహారాలు అనేవి చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చక్కగా మీరు పసుపుతో కొంచెం పసుపు వేసి స్నానం అనేది చేపించండి. వాళ్ళకున్న ఏదైనా మందబుద్ధి అలా ఉంటే కూడా తొలగి మంచిగా వాళ్ళు చక్కగా తెలివివంతులుగా జ్ఞాపక శక్తి పెరిగేలా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.